ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లా fancy work Work blouse వస్తుంది.
With fancy work blouse. Okay
total ఎనిమిది కలర్ది సెట్ ఉన్నాయి ఇది.
okay eight piece set.
Total ఎనిమిది కలర్ది సెట్ ఉన్నాయి. ఇది కంపల్సరీ సెట్ టు సెట్ వస్తుంది. చీర ఓపెన్ చేస్తా చూడు. బట్ట బి అయితే చాలా మెత్త బట్ట ఉన్నాయి. చీర బి అయితే చాలా గ్రాండ్ చీర ఉన్నాయి.
చాలా
మొత్తం ఇట్లా హెవీ బ్లౌజ్ వస్తే కొంగు వస్తుంది.
ఓకే, చాలా మంచి ఐటమ్,
కొంగుకి ఇట్లా టజల్స్ వస్తుంది, రిచ్ కొంగు వస్తుంది. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ సాడీ చూడు, ఇట్లా ఫ్యాన్సీ ఉన్నాయి ఇది ఐటమ్. కొంగు వస్తుంది, కొంగుకి ఇట్లా టజల్స్ వస్తుంది.
మంచి మన
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ సాడీ ఇట్లా ఉన్నాయి.
చూడండి,
మొత్తం వివింగ్ ఉన్నాయి సార్ ఇది చూడు, ప్రింట్ కాదు, మొత్తం జంగ్లాది వివింగ్ ఉన్నాయి.
చాలా జంగ్లా వర్క్. అవును,
కింద పైన కంట్రాస్ట్ సిల్వర్ the border ఉన్నాయి. అండ్ కొంగు వస్తుంది, మొత్తం రిచ్ పళ్ళు.
ఓకే
మొత్తం ఆల్ ఓవర్ శాడీ ఇట్లా ఉన్నాయి.
చూడండి
కింద బిగ్ బార్డర్ వస్తుంది, సెంటర్లోని మొత్తం బూటా వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శాడీ ఇట్లా ఉన్నాయి.
చూడండి
Super item, highlight plastic box వస్తుంది.
చూడండి.
ఇట్లా గ్రాండ్ కొంగు వస్తుంది.
Okay
full all over sari ఇట్లా వస్తుంది.
చూడండి ఎంత షైనింగ్ ఉంది సారీ sir.
సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి, షైనింగ్ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ ఫాస్ట్ ఐటమ్ ఉన్నాయి. ఇందులోని ఇట్లా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Hello everyone, welcome to my channel. ఈ రోజు వచ్చినామండి అబూబకర్ టెక్స్టైల్స్కి. ఇది వచ్చేసి మాల్ చాలా మంచి షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉందండి. సో మనకు ఇక్కడ ఉన్న డెలివరీ వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీ వెరైటీస్ మంచి తక్కువ ప్రైస్లో ఇస్తారండి. సో ఇది వచ్చేసి మనకు అబూబకర్ టెక్స్టైల్ అనేది మదీనా మార్కెట్ నుంచి కొంచెం ముందులో వస్తే మీకు భారత్ పెట్రోల్ పంప్ అపోజిట్ గలీలో వచ్చేస్తే మీకు చక్కగా ఇక్కడ మన గాడ్ గిఫ్ట్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్. సో మనకు ఈ వెరైటీస్ మనం చూసే ముందులో ఒకసారి మనకు ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఏమేమి అనేది మనకు ఒకసారి అబూ సార్ సార్తో మాట్లాడి తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హలో సార్, సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే
అన్ని కస్టమర్స్కి హలో చెప్పిస్తా.
ఓకే
మన షాప్ అయితే అన్ని పాత కస్టమర్కి ఐడియా ఉన్నాయి, కొత్త వాళ్ళకి చెప్పిస్తా. మదీనా మార్కెట్ నుంచి God Gift Market ఉన్నాయి. గాడ్ గిఫ్ట్ మార్కెట్లోని First Floor మన షాప్ ఉన్నాయి. మన షాప్ the పేరు అబూబకర్ టెక్స్టైల్ ఉన్నాయి. మన షాప్ అయితే హోల్సేల్ షాప్ ఉన్నాయి, రిటైల్ ఇస్తలేదు. ఓన్లీ హోల్సేల్ వాళ్ళు మనకి ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చేస్తా. ఈరోజు last time video four days ఆఫర్ది పెట్టిన ఆ వీడియోకి మనకి చాలా రెస్పాన్స్ వచ్చిన అన్ని కస్టమర్స్కి thanks చెప్పిస్తా. ఈ వీడియో పెట్టిన అంటే ఇదే ఇదే ఉన్నాయి. ఈ రోజు మన దగ్గర టోటల్ కొత్త కొత్త వెరైటీస్, ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చిన, రాఖీ పండగకి స్పెషల్ వెరైటీస్ వచ్చిన, తక్కువ రేట్లోని ఉన్నాయి.
అవును
అన్ని వెరైటీస్ చూపిస్తా. వీడియోకి మొత్తం చూడు, స్కిప్ చేయవద్దు, స్కిప్ చేయవద్దు. ఈ వీడియో చూస్తే కనపడుతుంది ఏ వెరైటీ ఉన్నాయి, ఏ రేట్స్ ఉన్నాయి.
అవును
ఇప్పుడు అయితే ఈ వీడియోలోని టోటల్ కొత్త వెరైటీస్ వచ్చిన కొత్త వెరైటీస్ ఉన్నాయి, తక్కువ రేట్స్ ఉన్నాయి, మొత్తం తక్కువ రేట్స్ ఉన్నాయి.
అవును అవునండి.
రేట్స్ వీడియో చూస్తే కనపడుతుంది కస్ట కనపడుతుంది కస్టమర్కి.
వీడియో మీరు ఖచ్చితంగా కంప్లీట్ చూడండి, ఎందుకంటే మనకు వారంలో ఒకసారి అబూబకర్ టెక్స్టైల్ వీడియో వస్తున్నారు. కొత్త కొత్త వెరైటీ వచ్చినప్పుడు కొత్త వెరైటీ చూపిస్తున్నాండి. సో మంచిగా మిస్ చేసుకోకుండా తొందరగా మీరు ఆఫర్ని తగ్గించండి, ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచిగా తీసుకోవాలి, డబల్ లాభం అమ్ముకోవచ్చు అండి మీరు.
మన దగ్గర జిఎస్టీ అయితే లేదు సార్. ఏ రేట్స్ వీడియో మీద పెట్టినా అదే రేట్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేదు.
All over India delivery facility available ఉన్నాయి మన దగ్గర. ఒక సెట్ కావాలి అంటే, సెట్ అంటే కొన్ని సెట్స్లోని నాలుగు పీస్ వస్తుంది, కొన్ని సెట్స్లోని ఎనిమిది పీస్ వస్తుంది, కొన్ని సెట్స్లోని ఆరు పీస్ వస్తుంది.
Okay
సెట్ టు సెట్ సేల్ చేస్తా.
okay
కస్టమర్కి ఒక సెట్ కావాలి అంటే బి ఒక సెట్ బి కొరియర్ చేస్తా. ఆల్ ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ చేస్తే అన్ని వెరైటీస్ చూపిస్తా, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ షాప్లో విజిట్ చేస్తే చూపిస్తా. ఈ వీడియోకి లేట్ చేస్తే వీడియో సెర్చ్ చేస్తా. చూడు, ఒక ఒక వెరైటీస్ చూపిస్తా.
okay video start చేద్దాం. ఫస్ట్ వెరైటీ చూడండి,
చూడండి సార్, ఫస్ట్ వెరైటీ అయితే ఇదే షిఫాన్ బట్ట ఉన్నాయి.
షిఫాన్ బట్ట.
షిఫాన్ బట్ట సూపర్ ఐటమ్ ఉన్నాయి, చాలా మెత్త బట్ట ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే
ఇట్లా
చూడండి
ఇదే కొంగు వస్తుంది, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. కింద పైన కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, డిజిట్ షిబోరి డిజైన్ది, డిజిటల్ డిజైన్ ఉన్నాయి బార్డర్ది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి. ఇందులోని ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ అయితే తక్కువ రేట్లో ఉన్నాయి
చూడండి, with blouse
with blouse. ఇందులోని నాలుగు కలర్ది సెట్స్ వస్తుంది. ఇట్లా ఇట్లా బండల్స్ ఉన్నాయి. ఇందులోని మన దగ్గర కావాలి అంటే పది టు పన్నెండు డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్ వాళ్ళు వీడియో కాల్ చేస్తే చూపిస్తా, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే చూపిస్తా. ఈ ఐటమ్ అయితే సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి, తక్కువ రేట్ ఉన్నాయి. ఈ ఐటమ్ది రేట్ అయితే only one sixty five rupees chiffon sarees, only one sixty five chiffon బట్టా ఉన్నాయి అండ్ విత్ బ్లౌజ్ శారీ ఉన్నాయి.
oh only one sixty five
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది డైలీ వేర్ది ఉన్నాయి. బట్ట అయితే జన్కార్ పేరు ఉన్నాయి.
sir delivery జన్కార్
జన్కార్ పేరు ఉన్నాయి బట్టది. ఇదే అన్ని కస్టమర్కి తెలుసు జన్కార్ అంటే ఎట్లా ఉన్నాయి బట్ట.
చాలా మంచిగా ఉంటుంది బట్ట.
మెత్త బట్ట వస్తుంది, సూపర్ బట్ట వస్తుంది. డిజైన్స్ బి అయితే చాలా సూపర్ సూపర్ వస్తుంది. దీనిలోని ఇట్లా కొంగు వస్తుంది, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ సైడ్ ఇట్లా డిజిటల్ డిజైన్ ఉన్నాయి, కంట్రాస్ట్ డిజైన్స్ ఉన్నాయి. చూడు కలర్ కాంబినేషన్ చూడు, కంట్రాస్ట్ ఉన్నాయి, సూపర్ కలర్ ఉన్నాయి. ఇట్లా మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ సైడ్ ఇట్లా ఉన్నాయి. ఇందులోని ఇట్లా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి,
ఈ డిజైన్స్లోని టోటల్ నాలుగు నాలుగు కలర్స్ వస్తుంది. వీడియో మీద ఇదే వీడియో మీద ఇదే ఫైవ్ డిజైన్స్ చూపి ఫోర్ ఫైవ్ డిజైన్స్ చూపించాలన్నా.
ఫోర్ పీస్ సెట్ ఉన్నది.
ఇందులోని మన దగ్గర డిజైన్స్ చాలా ఉన్నాయి. కస్టమర్కి వంద చీరలు కావాలి అంటే వంద చీరలు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మొత్తం డిజైన్స్ వీడియో మీద చూపించాలన్నా అంటే పాసిబుల్ లేటు అంటే నాలుగు డిజైన్స్ చూపించాలన్నా వీడియో మీద ఈ ఐటమ్ది.
అవును అవును
ఈ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, మెత్త బట్ట ఉన్నాయి, బట్టా బి మంచిగా ఉన్నాయి, సాడీ ఇది లెంత్ బి మంచిగా ఉన్నాయి. ఆరున్నర చీర వస్తుంది, ఇదే ఆరున్నర వస్తుంది.
ఆరున్నరకు
చీర జాకెట్ ఉన్నాయి ఇదే. ఈ ఐటమ్ది రేట్ అయితే చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి. మొత్తం మార్కెట్లోని two seventy five two eighty price ఉన్నాయి. ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్లోని జన్కార్ sarees, only two fifty sir.
only two fifty.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది గాయత్రి లీలింగ్ బట్ట ఉన్నాయి.
గాయత్రి లినింగ్ బట్ట
గాయత్రి లీలింగ్ బట్ట ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి.
సార్ లినిన్లో చూడండి.
ఇదే తక్కువ రేట్లోనే ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే
ఇట్లా కొంగు వస్తుంది.
చూడండి
కొంగు మీద మొత్తం ఫాయిల్ వర్క్ ఉన్నాయి. శారీ డిజైన్ ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇట్లా వస్తుంది.
చూడండి
మొత్తం సెంటర్లోని ప్రింట్ ఉన్నాయి. ప్రింట్ మీద బూటా ఉన్నాయి ఫాయిల్ది. కింద ప్రింటెడ్ జరీది బార్డర్ ఉన్నాయి. పైన చిన్న బార్డర్ ఉన్నాయి. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి. ఇందులోని ఇట్లా ఇదే బ్లౌజ్ వస్తుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది.
చూడండి.
ఈ ఐటెంలోని మన దగ్గర ఇదే నాలుగు నాలుగు కలర్ సెట్ వస్తుంది. ఇదే వీడియో మీద రెండు డిజైన్స్ చూపించాలన్నా మన దగ్గర ఐదు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రెసెంట్లోని.
చా
కస్టమర్ ఈ ఐటమ్ అయితే చాలా తక్కువ రేట్ ఉన్నాయి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్లోని లీలింగ్ శారీ, ఈ ఫ్యాన్సీ శారీ ఉంది.
ఓన్లీ టూ ఎయిటీ,
ఓన్లీ రెండు వందల ఎనభై రూపాయలు.
కేవలం రెండు వందల ఎనభై రూపాయల్లో చాలా మంచి ఐటమ్ ఉందండి. రాఖీ కోసం స్పెషల్లీ మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి.
చాలా సూపర్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇదే ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు.
చూడండి,
ఫుల్ సూపర్ ఐటమ్ ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి, చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
ఇది చూడు, మొత్తం శారీ ఇట్లా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్లా కొంగుకి ఇట్లా చాలా టజల్స్ వస్తుంది ఫ్యాన్సీ.
చూడండి
మొత్తం బట్ట అయితే జార్జెట్ బట్ట ఉన్నాయి, మెత్త బట్ట ఉన్నాయి.
చూడండి
మొత్తం ఇదే ప్రింట్ కాదు, వివింగ్ ఉన్నాయి. కింద పైన వివింగ్ the border ఉన్నాయి. సెంటర్లోని ఇట్లా డైమండ్ డిజైన్స్ వస్తుంది, మొత్తం డైమండ్ వర్క్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి చూడు. ఈ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉన్నాయి.
అవునండి,
రీజనబుల్, తక్కువ నుంచి తక్కువ రేట్లోని ఉన్నాయి ఈ ఐటమ్. ఇదే చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఇందులోని ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలోని అయితే ఇట్లా ఆరు కలర్ది మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్స్ వస్తుంది.
కలర్ చార్ట్ బాగుంది
కలర్ చార్ట్ సూపర్ ఉన్నాయి. ఇందులోని రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇంకా ఒకటి ఇదే డిజైన్ ఉన్నాయి.
చూడండి. ఇది ఓకే,
రెండు డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఐటమ్ది రేట్ అయితే చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి. ఎంత ఫ్యాన్సీ చీర, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. రేట్ అయితే only two ninety nine rupees.
only two ninety nine.
Only two ninety నైన్లోని సూపర్ ఫ్యాన్సీ ఐటమ్,
చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. చాలా చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్, తక్కువ ప్రైస్ వస్తుంది.
చాలా ఫాస్ట్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇదే పట్టులోని సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
చూడండి, పట్టులో ఫ్యాన్సీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్,
టోటల్ కాపర్ది చీర ఉన్నాయి. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు, సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇదేవి ఇట్లా మొత్తం కొంగు వస్తుంది.
చాలా గ్రాండ్ శారీ ఉంది.
చాలా గ్రాండ్ శారీస్, మొత్తం బూటా వస్తుంది.
ఓకే
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి. సూపర్ డిజైన్ ఉన్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇది బట్టా బి అయితే చాలా సూపర్ మెత్త బట్ట ఉన్నాయి. ఇది
చూడండి,
సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా అంతే సూపర్ ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే ఇట్లా రన్నింగ్లోని బ్లౌజ్ వస్తుంది.
చిన్న చిన్న ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చాడు, చిన్న
దీనిలోని రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి. టోటల్ ఇట్లా నాలుగు కలర్ది మ్యాచింగ్ ఉన్నాయి ఈ డిజైన్లోని.
four piece set.
Four piece set ఉన్నాయి.
Okay
ఇందులోని ఇంకా కావాలంటే ఇదే ఒకటి డిజైన్ ఉన్నాయి.
okay
ఇంకా ఒకటి డిజైన్ నేను చూపిస్తా. ఈ ఐటమ్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఇదే.
okay
running item ఉన్నాయి. రేట్ బి అయితే చాలా తక్కువ రేట్ ఉన్నాయి ఈ ఐటమ్ది. ఈ ఐటమ్ది రేట్ అయితే only three twenty rupees.
only three twenty,
Only మూడు వందల ఇరవై రూపాయల్లోని ఇంత ఫ్యాన్సీ ఇంత ఫ్యాన్సీ చీర ఉన్నాయి ఇదే మూడు వందల ఇరవై.
మూడు వందల ఇరవై రూపాయల్లో మంచి ఐటమ్ ఉందండి. చాలా చూడండి ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఆఫర్ రేట్స్ ఉన్నాయి. ఇదే లూట్లో ఆఫర్ ఉన్నాయి. ఇదే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. కస్టమర్ వాళ్ళు తీసుకెళ్తా అంటే సెమీ హోల్సేలర్ కస్టమర్ తీసుకెళ్తా అంటే చాలా బెనిఫిట్లోని అమ్మిస్తా ఈ చీరలది.
Easy easy double rate,
ఈ చీరలు ఈజీగా డబుల్ రేట్లోని పోతుంది, ఇంత గ్యారంటీ నుంచి ఇచ్చేస్తా ఈ ఐటమ్ది.
easy easy.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, బనారస్ది ఐటమ్ ఉన్నాయి. ఇదే ఒక చీర ఓపెన్ చేస్తా చూడు,
చూడండి బనారస్ ఐటమ్.
బనారస్ ఐటమ్ ఉన్నాయి సార్. ఇదే సూపర్ గ్రాండ్ కొంగు, గ్రాండ్ పళ్ళు వస్తుంది దీనిలోని. ఈ ఐటమ్ చూడు, ఇట్లా బ్లౌజ్ వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి రిచ్ బ్లౌజ్.
కొంగు చూడు సార్, ఇట్లా ఎంత గ్రాండ్ ఉన్నాయి ఇందులోని. ఇన్ గ్రాండ్ కొంగు వస్తుంది, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ సారీ ఇట్లా బూటా వస్తుంది, కింద పైన బార్డర్ ఉన్నాయి.
చూడండి
సూపర్ ఐటమ్ ఉన్నాయి. బట్టా బి అయితే చాలా మెత్త ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం సెంటర్లోని ఇది ప్రింట్ కాదు, మొత్తం బూటా ఉన్నాయి, వివింగ్ the బూటా ఉన్నాయి, ఇట్లా వివింగ్ బూటా ఉన్నాయి.
వీవింగ్. ఓకే
సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉన్నాయి చూడు. కస్టమర్ రేట్స్ చూస్తే షాకింగ్ అవుతుంది.
అవును,
ఇందులోని ఇట్లా ఆరు కలర్ది మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ వస్తుంది. ఈ ఐటెంలోని ఇంకా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. వీడియో మీద చూపిస్తా చూడు, ఇదే డిజైన్ ఉన్నాయి, ఇంకా ఒకటి ఇదే డిజైన్ ఉన్నాయి.
ఇది ఒక డిజైన్ చూడండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర ఈ ఐటెంలోని చూడు.
చూడండి
ఇట్లాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
వేరే వేరే డిజైన్ ఉన్నాయి చాలా.
కస్టమర్ కావాలి అంటే వీడియో కాల్ చేస్తే, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే అన్నీ చూపిస్తా.
ఓకే
ఈ ఐటెంది రేట్ అయితే చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి, ఛాలెంజింగ్ రేట్ ఉన్నాయి. ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఈ ఐటెం రేట్ అయితే three twenty rupees Only, మూడు వందల ఇరవై రూపాయల్లోని ఇంత ఫ్యాన్సీ గ్రాండ్ చీర బనారస్ది ఐటమ్ ఉన్నాయి,
only three twenty. చూడండి చాలా మంచి Banaras item three twenty rupees అండి. ఎంత మంచి ఐటమ్ ఉంది చాలా.
మంచి ఐటమ్ ఉన్నాయి, ఎక్కడ దొరకలేదు ఈ ఐటమ్ ఈ రేట్లోని. ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఉన్న ఈ ఐటమ్. ఈ ఐటమ్ రేట్ అయితే three twenty rupees only.
Okay
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి. రేట్ బి అయితే చాలా రీజనబుల్, తక్కువ రేట్ ఉన్నాయి ఈ ఐటమ్ది. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు, సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇట్లాంటి.
ఓకే
ఇదే
చూడండి చాలా మంచి ఐటమ్
మొత్తం సూపర్ ఆల్ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్స్ వస్తుంది. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు, ఇదే కొంగు వస్తుంది, కొంగుకి ఇట్లా టజల్స్ వస్తుంది, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి.
ఇవాళ నుంచి మన చూడండి
మొత్తం వివింగ్ ఉన్నాయి సార్, ఇది చూడు, ప్రింట్ కాదు, మొత్తం జంగ్లాది వివింగ్ ఉన్నాయి.
చాలా జంగ్లా వర్క్. అవును
కింద పైన కంట్రాస్ట్ సిల్వర్ది బార్డర్ ఉన్నాయి, కింద బిగ్ బార్డర్ ఉన్నాయి, పైన చిన్న బార్డర్ ఉన్నాయి.
అవును
సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇట్లాంటి. ఇదే ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇట్లా ఉన్నాయి, ఫుల్ జంగ్లాది ఉన్నాయి డిజైన్. ఇదే మొత్తం ఇదిలా ఉన్నాయి. ఇదే బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఫస్ట్ బ్లౌజ్ చాలా.
ఈ ఐటెంలోని అయితే ఇట్లా నాలుగు కలర్ ఉన్నాయి ఇందులోని, ఇందులోని నాలుగు కలర్ ఉన్నాయి.
ఓకే
ఇంకా ఒకటి ఇదే డిజైన్ ఉన్నాయి ఇందులోని. ఇట్లాంటి ఇట్లా డిజైన్స్ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఈ వంద చీరలు కావాలి అంటే వంద చీరలు ఉన్నాయి మన దగ్గర ఈ ఐటమ్ది.
Okay
ఈ ఐటమ్ది రేట్ అయితే చాలా షాకింగ్ రేట్ ఉన్నాయి అండ్ ఛాలెంజింగ్ రేట్ ఉన్నాయి ఈ ఐటమ్ది.
okay
ఇంత గ్యారంటీ నుంచి ఇచ్చేస్తా కస్టమర్ వాళ్ళకి. ఈ ఐటమ్ది రేట్ అయితే కస్టమర్ బి షాక్ అవుతుంది రేట్స్ ఉంటాయి. ఈ ఐటమ్ది రేట్ అయితే only three hundred and fifty rupees, మూడు వందల యాభై రూపాయల్లోని ఇంత గ్రాండ్ చీర, Only three ఫిఫ్టీలోని ఇంత గ్రాండ్ అండ్ ఫ్యాన్సీ చీరలు ఉన్నాయి.
only three fifty only. చాలా ఈజీ సిక్స్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు.
ఈజీగా సిక్స్ హండ్రెడ్ పైన పోతుంది చీర ఇది. ఈ ఐటమ్ అయితే ఈ ఐటమ్ అయితే ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని దొరుకుతుంది.
అవును
మొత్తం మార్కెట్ చూడు, ఈ ఐటమ్స్ లేదు.
అవునండి,
ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఉన్న ఐటమ్ ఇదే. కస్టమర్ వాళ్ళు కాల్ చేస్తే, తొందరగా కాల్ చేస్తే ఆ కస్టమర్ వాళ్ళది బెనిఫిట్ ఉన్నాయి.
అవును,
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లోని ఇంత ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ చాలా.
ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు సార్. సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇదేవి. చాలా రీజనబుల్ రేట్స్లోని ఉన్నాయి, చాలా రన్నింగ్ ట్రెండ్లోని ఉన్నాయి ఐటమ్. మన షాప్ది అయితే ఇది హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి.
చూడండి ఫుల్
అవును, ఇట్లా ఆల్ ఓవర్ కొంగు వస్తుంది, కొంగుకి ఇట్లా టజల్స్ వస్తుంది. మొత్తం ఫుల్ శారీ ఇట్లా వస్తుంది. మొత్తం శారీ మీద మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి.
చూడండి, జరీ లైన్స్ ఉంటాయి చూడండి, కనిపిస్తుంది ఇలాంటివి ఉంటాయి చూడండి.
మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి శారీ మీద.
Okay,
full sari design ఇట్లా ఉన్నాయి. ఇదే సూపర్ ఐటమ్ ఉన్నాయి. డిజిటల్ డిజైన్ ఉన్నాయి ఇట్లా మొత్తం. ఇల్లోని అయితే ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లా fancy work work blouse వస్తుంది.
with fancy work blouse. Okay
total ఎనిమిది కలర్ది సెట్ ఉన్నాయి ఇది.
okay, eight piece set
total ఎనిమిది కలర్ది సెట్ ఉన్నాయి. ఇది కంపల్సరీ సెట్ టు సెట్ వస్తుంది. ఈ ఐటమ్ది రేట్ అయితే చాలా సూపర్ రీజనబుల్ రేట్ ఉన్నాయి. మన షాప్ది హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి, సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. ఈ ఐటమ్ది రేట్ అయితే only three eighty rupees, only మూడు వందల ఎనభై రూపాయల్లోనే ఉన్నాయి.
only three eighty. చాలా షాకింగ్ ప్రైస్ చెప్తాను సార్ అండి.
చాలా సూపర్ ఐటమ్స్ ఉన్నాయి, వెరైటీస్.
చూడండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, వర్క్ విత్ ఎంత ఫ్యాన్సీ వర్క్ ఉంది, బ్లౌజ్ ఉంది చూడండి. Only three eighty rupees.
Only three eighty rupees. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇట్లా పట్టు మీద ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు.
చాలా ఫ్యాన్సీ. ఓకే
సూపర్ ఐటమ్ ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇది క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఈ ఐటమ్ మన దగ్గర చాలా రోజు తర్వాత వచ్చిన అన్ని కస్టమర్ వాళ్ళు అడిగిన ఈ ఐటమ్ కావాలి, ఈ ఐటమ్ కావాలి అంటే ఈ ఐటమ్ వచ్చిన మన దగ్గర చూడు.
ఓకే,
పాత కస్టమర్కి అన్నీ తెలుసు ఉన్నాయి ఈ ఐటమ్ ఎట్లా ఉన్నాయి.
చాలా ఎంత గ్రాండ్ రిచ్ ఉంది.
ఇట్లా గ్రాండ్ కొంగు వస్తుంది, మొత్తం రిచ్ పళ్ళు, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి.
ఓకే చూడండి
కింద బిగ్ బార్డర్ వస్తుంది, సెంటర్లోని మొత్తం బూటా వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉన్నాయి.
చూడండి
సూపర్ ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఇందులోని ఇట్లా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి, చాలా పెద్ద రిచ్ బ్లౌజ్.
చాలా పెద్ద వన్ మీటర్ తక్కువ బ్లౌజ్ ఉన్నాయి. ఈ ఐటెంలోని మూడు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో మీద చూపించాలన్న మూడు డిజైన్స్ ఉన్నాయి.
చూడండి
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇంకా ఒకటి, ఇదే ఇదే మూడు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఐటమ్ అయితే చాలా సూపర్ రీజనబుల్ రేట్స్లోని ఉన్నాయి. చాలా సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. కస్టమర్ వాళ్ళు ఏ కస్టమర్ ఫస్ట్ కాల్ చేస్తే ఆ కస్టమర్ది బెనిఫిట్ ఉన్నాయి ఈ ఐటమ్ది. ఈ ఐటమ్ది రేట్ అయితే only four hundred rupees, నాలుగు వందల రూపాయల్లోని ఇంత గ్రాండ్ చీర సూపర్ లుక్ ఐటమ్ ఉన్నాయి.
చూడండి, only సూపర్ మంచి, చాలా మంచి చీర ఉందండి.
ఇది super item, only four hundred రూపీస్లోని ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఉన్నాయి సార్ ఈ ఐటమ్స్, ఈ వెరైటీస్.
Four hundred, only four hundred. Miss చేసుకోకండి ఆఫర్ ఇది, అంత తొందరగా ఆఫర్.
కస్టమర్ మొత్తం వీడియోస్ చూస్తే షాక్ అవుతుంది, ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఏ రేట్స్ ఉన్నాయి. మొత్తం మార్కెట్లోని లేదు ఈ ఐటమ్స్ ఎంత తక్కువ రేట్, ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే ఇది ధర్మవరం పట్టు ఉన్నాయి.
ధర్మవరం పట్టు
ధర్మవరం పట్టు సూపర్ మెత్త క్వాలిటీ ఉన్నాయి. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు.
సూపర్ క్వాలిటీ ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇదే మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ ఉన్నాయి. ఇది one gram gold ఉన్నాయి.
One gram gold with
చీరది పేరు with box, plastic box వస్తుంది.
with box set చూడండి.
ఇట్లా గ్రాండ్ కొంగు వస్తుంది.
ఓకే
ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది.
చూడండి ఎంత షైనింగ్ ఉంది చాలా సార్.
సూపర్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి, షైనింగ్ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ ఫాస్ట్ ఐటమ్ ఉన్నాయి. ఇందులోని ఇట్లా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ బి అయితే గ్రాండ్ రిచ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇందులోని అయితే ఫోర్ ఫోర్ కలర్ది సెట్ ఉన్నాయి. ఇట్లా Four పీస్ది set వస్తుంది.
four piece set. ఓకే
ఇందులోని మన దగ్గర ఎనిమిది డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలోని మూడు డిజైన్స్ చూపించాలన్నా. ఇందులో ఈ ఐటమ్ అయితే ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లోని వస్తుంది.
with
అరవై రూపాయలది, ఓన్లీ సిక్స్టీ రూపీస్ది బాక్స్ ఉన్నాయి ఈ ఐటమ్ది. ఈ ఐటమ్ మన దగ్గర ఎనిమిది కలర్, ఎనిమిది డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రెసెంట్లోని.
చూడండి.
వీడియో మీద మూడు డిజైన్స్ చూపించాలన్నా.
అవును,
వీడియో కాల్ చేస్తే కస్టమర్ వాళ్ళు, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే అన్ని డిజైన్స్ చూపిస్తా. ఈ ఐటమ్ది రేట్ అయితే only five ninety nine rupees, only five ninety nine rupees.
only five ninety nine box item, మంచి ఐటమ్ ఉంది. ఫైవ్ నైంటీ నైన్లో చాలా మంచి ప్రైస్ ఉంటుంది.
మార్కెట్లోని ఈ ఐటమ్ అయితే వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు ఇట్లా చెప్పిస్తా. ఈ హోల్సేల్ రేట్ ఉన్నాయి, హోల్సేల్ షాప్ ఉన్నాయి అబూబకర్ టెక్స్టైల్. చూడు, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్లోని ఇంత ఫ్యాన్సీ శారీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ అయితే జస్ట్ సూపర్ ఐటమ్ ఉన్నాయి. పండగకి స్పెషల్ వచ్చిన ఐటమ్ ఇదే. ఒక చీర ఓపెన్ చేస్తా చూడు. బట్ట బి అయితే చాలా మెత్త బట్ట ఉన్నాయి. చీర బి అయితే చాలా గ్రాండ్ చీర ఉన్నాయి.
చాలా
మొత్తం ఇట్లా హెవీ బ్లౌజ్ వస్తే కొంగు వస్తుంది.
ఓకే, చాలా మంచి ఐటమ్,
కొంగుకి ఇట్లా టజల్స్ వస్తుంది, రిచ్ కొంగు వస్తుంది. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ శారీ చూడు, ఇట్లా ఫ్యాన్సీ ఉన్నాయి ఇది ఐటమ్. బార్డర్ చూడు ఇంత గ్రాండ్ ఉన్నాయి. మొత్తం శారీ ఇదే, ఇదే ప్రింట్ కాదు, వివింగ్ ఉన్నాయి మొత్తం ఇదే వీవింగ్ ఉన్నాయి.
వీవింగ్ ఐటమ్, చాలా రిచ్ ఐటమ్, మంచి ఐటమ్.
సూపర్ జాల్ ఐటమ్ ఉన్నాయి ఇదే. మొత్తం ఆల్ ఓవర్ చీర చూడు చూడు ఇట్లా ఉన్నాయి ఇదే. మొత్తం ఫుల్ జాలు ఉన్నాయి చీర మీద ఇదే.
అవునండి,
మొత్తం జరీది జాలు ఉన్నాయి. సూపర్ ఐటమ్. బ్లౌజ్ చూడు, ఇందులోని ఇంత సూపర్ బ్లౌజ్ ఉన్నాయి.
చూడండి
వన్ మీటర్ వన్ మీటర్ తక్కువ ఇట్లా ఇందులోని ఇట్లా గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్ ఉంది.
పెద్ద బ్లౌజ్ ఉన్నాయి. ఈ ఐటెంలోని ఇట్లా మన దగ్గర పది పదిహేను డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియో మీద కొన్ని డిజైన్స్ చూపిస్తా. ఇది ఒకటి బూటా టైప్ది ఐటమ్ ఉన్నాయి. ఇందులోని ఇట్లా జాల్ది ఒకటి డిజైన్ ఉన్నాయి. ఇదే బూటా టైప్ది ఉన్నాయి. ఈ చీర ఓపెన్ చేసిన ఇట్లా ఆర్ఆర్ కలర్ది, సిక్స్ సిక్స్ కలర్ది మ్యాచింగ్ వస్తుంది ఈ ఐటమ్ది.
Six piece six piece bundle ఉంటుందా?
ఓన్లీ సిక్స్ పీస్ది బండల్ వస్తుంది. ఈ ఐటమ్ అయితే బయట వెయ్యి రూపాయల్లోని ఉన్నాయి, తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయల్లోని ఉన్నాయి. ఓన్లీ అబూబకర్ టెక్స్టైల్లోని six eighty rupees only friends.
Only six eighty.
ఈ ఈ ఐటమ్ అయితే సిక్స్ ఎయిటీ రూపీస్ది ఉన్నాయి, ఆరు వందల ఎనభై రూపాయలు. ఈ item Super selling item ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి.
Okay, six eighty rupees.
కస్టమర్ వాళ్ళు తీసుకెళ్తే అంటే కస్టమర్ వాళ్ళది బెనిఫిట్ ఉన్నాయి.
అవునండి, మిస్ చేసుకోకండి, తొందరగా తీసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడు, స్కిప్ చేయవద్దు. మొత్తం వీడియో చూస్తే కనపడుతుంది ఏ ఏ వెరైటీ ఉన్నాయి, ఏ ఏ డిజైన్స్ ఉన్నాయి, ఏ ఏ రేట్స్ ఉన్నాయి.
అవును,
రేట్స్ అయితే చాలా తక్కువ రేట్లోని ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ చూపించాలి వీడియోలోని.
అవును
వీడియోస్ చూస్తే తొందరగా కాల్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చేస్తా. తొందరగా తీసుకెళ్తే బుక్ చేస్తే ఐటమ్ మంచిగా ఉన్నాయి. లేకుంటే షాప్కి తొందరగా విజిట్ చేస్తే షాప్కి విజిట్ చేయి, అన్నీ పాసిబుల్ ఉన్నాయి. All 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 online facilities available ఉన్నాయి మన దగ్గర.
అవును
ఆల్ వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వాట్సాప్ ఉన్నాయి. స్క్రీన్ పైన మనది రెండు నెంబర్ ఉన్నాయి. ఏ నెంబర్కి కాల్ చేస్తే ఆ నెంబర్కి కాల్ చేయి. మంచిగా ఉన్నాయి. మన దగ్గర జిఎస్టీ లేదు. ఏ రేట్స్ వీడియో మీద వేసినా అదే రేట్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేదు. All over India delivery possible ఉన్నాయి మన దగ్గర. ఈ షాప్ పేరు, మన షాప్ పేరు అయితే అబూబకర్ టెక్స్టైల్ ఉన్నాయి. షాప్ the address అన్నీ చెప్పిన వీడియో మీద స్టార్టింగ్లోని.
అవును
షాప్కి విజిట్ చేస్తే మంచిగా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, cash and cash and delivery option లేదు.
cash on delivery లేదు, Only online payment.
Only online payment. Wholesale shop ఉన్నదే. హోల్సేల్ వాళ్ళు కాల్ చేస్తే మంచిగా ఉన్నాయి. ఒక సెట్ కావాలి అంటే ఒక సెట్ బి పంపిస్తా. చూడు ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడు, స్కిప్ చేయవద్దు.
చూడండి.
ఛానల్కి లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. Thank you.